Niharika Konidela Nagababu గారి అమ్మాయిగా మెగా ఫ్యామిలీ నుండి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. హీరోయిన్ గా సక్సెస్ అవ్వలేకపోయిన నిహారిక కొన్ని సినిమాల తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత వెబ్ సిరీస్లను ప్రొడ్యూస్ చేస్తూ ప్రొడ్యూసర్ గా మారిపోయింది నిహారిక. పెళ్లైన టూ ఇయర్స్ కే భర్తతో విడిపోయిన నిహారిక విడాకుల తర్వాత తన కెరియర్ మీద ఫోకస్ చేశారు. కమిటీ కుర్రాళ్ళు మూవీని ప్రొడ్యూస్ చేసి మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకొని నిర్మాతగా తన సత్తా చాటుకుంది. ఇటు నిర్మాతగా అటు నటిగా కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తోంది. అయితే నిహారిక సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో వేరే చెప్పక్కర్లేదు. తన బెస్ట్ మూమెంట్స్, అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే నిహారిక ఈ రోజు ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. సంగీత్ శోభన్ హీరోగా ఆమె తన రెండవ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఒక లేడీ డైరెక్టర్ తో నిహారిక ఆ సినిమాని అనౌన్స్ చేయడంతో ఆమెకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతూ ఈ సినిమా కూడా ఆమెకి మంచి హిట్ అందించాలని కోరుకుంటున్నారు నెటిజన్లు.